జస్ట్ కంప్యూటర్ని సరిగ్గా వాడడానికి రాక ఎంతో మంది ప్రాణాలు తీసుకున్న డాక్టర్ హార్నాల్డ్ షిప్మెన్ ఈ చిన్న తప్పుతో దొరికిపోయాడు. యాక్చువల్గా ఈ డాక్టర్ ఏం చేసేవాడంటే, ఎవరికైతే ఏజ్ 50 దాటి ఉంటుంది కదా, వాళ్లకు మెడికల్ ట్రీట్మెంట్ని అందించేటట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ యొక్క పర్సనల్ డాక్యుమెంట్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు, ల్యాండ్స్ వీటన్నిటిని కలెక్ట్ చేసేవాడు. ఒక్కసారి ఇవన్నీ కలెక్ట్ అయిన తర్వాత వాళ్లకు మెడికల్ డోస్ ఎక్కువగా ఇచ్చి వాళ్ళను చంపేసి ఆ ఆస్తులను తీసుకునేవాడు. మరి ఇంత సైకో కిల్లర్గా ఉన్న ఈ డాక్టర్ని ఎవరు ఏమీ చెప్పలేదా అంటే, ఆ ఊర్లో అందరూ కూడా ఈయనని ఒక గొప్ప వ్యక్తిగా చూసేవారు. ఎందుకంటే ఈయన ఎవరైతే ఏజ్ అయిపోయి ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండేవాడు. ఇంకా వాళ్ళ ఇంట్లో జరిగే ఫంక్షన్స్, ఈవెంట్స్, ఇంకా ఏమన్నా పార్టీస్ ఉన్నా కూడా అందరూ ఈ డాక్టర్ని పిలిచేవారు. ఇంకా ఎప్పుడైనా వాళ్ళు వేరే ఊరికి వెళ్తున్న సమయంలో కూడా వాళ్ళ ఇంటి తాళాలని ఈ డాక్టర్కి ఇచ్చే వెళ్ళేవారు. ఇంత ట్రస్ట్ని ఆ ఊర్లో గెయిన్ చేసుకున్నాడు కాబట్టి ఎవరికి కూడా ఈ డాక్టర్ పైన ఎటువంటి డౌట్ రాలేదు. ఇంకా ఎవరికైనా ఏజ్ 50 క్రాస్ అయింది లేదా 60 క్రాస్ అయింది అంటే ఖచ్చితంగా ఈ డాక్టర్కే కన్సల్ట్ అయ్యి ఈయనతో ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకునేవాళ్ళు. మరి ఈ సైకో కిల్లర్ డాక్టర్ షిప్మెన్ ఎలా దొరికిపోయాడు? ఈయన చేసిన తప్పేంటి? ఇంతకు కంప్యూటర్ వాడడానికి రాదు అన్నా కదా, ఆ చిన్న మిస్టేక్ చిన్న పిల్లోడు కూడా చేయడు. అంత చిన్న మిస్టేక్ చేసి ఈయన దొరికిపోయాడు. మరి ఆ మిస్టేక్ ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికి సమాధానమే ఈ వీడియో. కాబట్టి చివరిదాకా చూసి ఎంజాయ్ చేయండి. డాక్టర్ హైడ్ తన కెరీర్ హైడ్ నుంచి 70 కిలోమీటర్ దూరంలో ఉన్న పాంటిఫ్రాక్ట్ లో స్టార్ట్ చేస్తారు. తను ఈ టౌన్ లో ఒక హాస్పిటల్లో వర్క్ చేసేవాడు. దీని తర్వాత 1974లో ఈ టౌన్ ని వదిలేసి టాడ్ మోడర్న్ కి షిఫ్ట్ అయిపోతాడు. తను అక్కడ ఒక జనరల్ ప్రాక్టీషనర్ గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తారు. తను ఇక్కడ వచ్చే కొంతమంది పేషెంట్స్ కి పెథడిన్ మెడిసిన్ ని ప్రిస్క్రైబ్ చేసేవాడు. ఎందుకంటే ఇది ఒక డ్రగ్ లాగా పనిచేస్తుంది కాబట్టి. యాక్చువల్ గా డాక్టర్ షిప్మెన్ కి ఈ యొక్క డ్రగ్ యొక్క హ్యాబిట్ ఉండేది కాబట్టి ఆ పేషెంట్స్ కి అవసరం లేకపోయినా కూడా వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేసి తనకు కొంత పోర్షన్ ఇచ్చి దాని తర్వాత ఆల్మోస్ట్ తనే ఈ పెథడిన్ ని కన్స్యూమ్ చేసేవాడు. మరి ఆ పేషెంట్స్ కి అవసరం లేకపోయినా ఈ మెడిసిన్ ఇవ్వడం వల్ల వాళ్ళు దీన్ని కన్జ్యూమ్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. దీనితోనే చాలా మంది డాక్టర్ షిప్మెన్ పేషెంట్స్ తన వైపుకి అట్రాక్ట్ అయ్యేవాళ్ళు. ఈ విషయం తెలుసుకున్న హాస్పిటల్ అథారిటీ తన లైసెన్స్ ని క్యాన్సిల్ చేసేస్తుంది. అప్పుడు డాక్టర్ షిప్మెన్ తను 600 పౌండ్స్ ఇచ్చి రీహాబిటేషన్ సెంటర్ కి అప్లై చేస్తారు. దీంతో తన లైసెన్స్ క్యాన్సిల్ అవ్వకుండా సేవ్ అవుతుంది. రీహాబిటేషన్ సెంటర్ లో కొంత టైం ని స్పెండ్ చేసిన తర్వాత అక్కడ ఉన్న జనాలు తనని మర్చిపోతారు. ఇదే ఛాన్స్ అని తీసుకుని తను 1977లో హైడ్ కి మళ్ళీ షిఫ్ట్ అయిపోతాడు.
ఇంకా అప్పటి నుంచి తను మళ్ళీ జనరల్ ప్రాక్టీషనర్గా తన కెరీర్ని స్టార్ట్ చేస్తారు. తను ఇలా కెరీర్ స్టార్ట్ చేసినప్పటికీ తను మాత్రం ఆ డ్రగ్ని తీసుకోవడం కానీ తన పేషెంట్స్ని ఆ డ్రగ్ని రికమెండ్ చేయడం కానీ ఇవి ఏమీ ఆపలేదు. కాకపోతే 1990 వచ్చేపాటికి తను సొంతంగా సర్జరీని స్టార్ట్ చేసి ఈ డ్రగ్ యొక్క హ్యాబిట్ అనేది ఇంకా ఎక్కువగా చేసుకున్నాడు. ఇదంతా కూడా సాఫీగానే కొనసాగింది. ఎక్కడ ఎవరికి కూడా డౌట్ రాలేదు. ఇంకా ఆ ఊరు అందరిలో కూడా షిప్మెన్ మంచివాడు అని చెప్పేసి ఒక పేరు కూడా వచ్చేసింది. కాకపోతే మార్చ్ 1998లో తన ఆపోజిట్ క్లినిక్ లో ఉన్న డాక్టర్ రినా రెనాల్డ్స్ ఒక కంప్లైంట్ ని రైజ్ చేస్తారు. అదేమిటంటే లాస్ట్ 3 మంత్స్ నుంచి డాక్టర్ షిప్మెన్ దగ్గర వచ్చే పేషెంట్స్ లో దాదాపు 16 మంది దాకా చనిపోయారని. అదే తను వర్క్ చేస్తున్న బూర్క్ సర్జరీ క్లినిక్ లో డాక్టర్ షిప్మెంట్ కన్నా 3 రెట్లు ఎక్కువ పేషెంట్స్ వచ్చినప్పటికీ అందులో 14 మంది మాత్రమే చనిపోయారు. ఇది ఎలా పాసిబుల్ అని ఒక కంప్లైంట్ ని రైజ్ చేస్తారు. ఇంకా ఇక్కడ ఇంట్రెస్టింగ్ కలిగించే విషయం ఏంటి అంటే ఎవరైతే ఈ 16 మంది చనిపోయారో వాళ్ళందరి అంత్యక్రియలు సమాధి కట్టడం కంటే వాళ్ళందరినీ కాల్చి చంపారని తెలుస్తుంది. ఎలాగా అంటే నార్మల్గా క్రిస్టియానిటీలో చాలా మందిని వాళ్ళ యొక్క సమాధులు కడతారు, కొంతమంది మాత్రమే వాళ్ళని కాల్చాలని నిర్ణయానికి వస్తారు. ఇంకా డాక్టర్ లిండా ఏం కంప్లైంట్ రైజ్ చేస్తారంటే ఎవరైతే ఈ 16 మంది చనిపోయారో అందులో చాలా మంది ఓల్డ్ లేడీసే ఉన్నారు అని. ఇంకా తను ఏం చెప్తుంది అంటే ఎప్పుడైతే వీళ్ళు చనిపోతారు కదా ఆ సమయంలో డాక్టర్ షిప్మెన్ అక్కడ ఖచ్చితంగా చేరుకుంటారు అని. అంటే తను చనిపోయాక ముందు కానీ తను చనిపోయిన తర్వాత కానీ ఫస్ట్ చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ షిప్మెంటే అని. ఇంకా ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఏజ్ అయిపోయింది వాళ్ళు చనిపోతున్నారంటే నార్మల్గా బెడ్ పైన పడుకొని వాళ్ళ బట్టలు కానీ సరిగా లేకుండా ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చి చనిపోయేలాగా ఉంటారు. కానీ ఇక్కడ డాక్టర్ షిప్మెన్ కేసులో అలా కాదు. తన పేషెంట్స్ అందరూ కూడా మంచి బట్టలే వేసుకొని హెల్తీగా ఉంటూ చైర్ పైన కూర్చుని చనిపోయారు. అది కూడా ఒకరో ఇద్దరు అంటే నార్మల్గా క్యాజువల్గా అనుకోవచ్చు. కాకపోతే తన పేషెంట్స్ ఎంతమంది చనిపోయారో అందరూ కూడా ఈ విధంగా చైర్ పైన కూర్చుని చనిపోవడం అనేది నార్మల్ కాదు. ఈ విధంగా డాక్టర్ లిండా ఇన్ని కంప్లైంట్స్ ని ఫైల్ చేసినప్పటికీ డాక్టర్ షిప్మెంట్ పైన 1 మంత్ పాటు ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. కాకపోతే ప్రాపర్ క్లూస్ కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కానీ దొరకకపోవడం వల్ల ఒక నెల తర్వాతే ఈ ఇన్వెస్టిగేషన్ ని క్లోజ్ చేసేశారు. నార్మల్గా ఎప్పుడైతే ఇలా చనిపోతారో ఆ డాక్టర్ కి ఫామ్ బి సైన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్ లో డాక్టర్ తన పేషెంట్ ఎలా చనిపోయాడనేది తన యొక్క డీటెయిల్ ని రాస్తాడు. ఇంకా దీంతో పాటు ఫామ్ సి ఏదైతే వేరే డాక్టర్స్ నామినీగా సైన్ చేయాల్సి ఉంటుందో అది కూడా డాక్టర్ షిప్మెన్ తన ఫ్రెండ్స్ ద్వారా ఎవరైతే తనని ట్రస్ట్ చేస్తారో వాళ్ళ ద్వారా సైన్ చేసేసి ఇవన్నీ కూడా క్లోజ్ చేసేసేవాడు. ఈ విధంగానే తన యొక్క డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉండడం వల్ల ఈ ఇన్వెస్టిగేషన్స్ అనేటివి స్టాప్ అయిపోయాయి. కాకపోతే షిప్మెన్ యొక్క బ్యాడ్ డేస్ చాలా దగ్గరలోనే ఉన్నాయి. తను హైడ్ యొక్క మేయర్ అయిన 81 years old Kathleen Grundy యొక్క డెత్ ప్లాన్ ని కూడా స్టార్ట్ చేస్తాడు. తను 24 జూన్ 1998లో తన ఇంట్లోనే చనిపోతుంది. సేమ్ మనం చెప్పుకున్నట్టు ఇక్కడ కూడా తను చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న వ్యక్తి ఎవరు అంటే షిప్మెన్. నార్మల్ గా తను చేసేటట్టే సర్టిఫికెట్స్ లో అన్ని తను ఏజ్ అయిపోయి చనిపోయిందని కాజ్ ని రాసిస్తాడు. కెథలిన్ కూతురైన ఏంజెలియో వాడ్రాఫ్ ఒక అడ్వకేట్. తన తల్లి చనిపోయిన తర్వాత తనకు ఒక లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్ లో ఏముంటుందంటే ఈ డాక్టర్ షిప్మెంట్ కి తన అమ్మ చనిపోయిన తర్వాత తన ప్రాపర్టీ అయిన ఒక ఇల్లుని రాసి ఇచ్చేసింది అని. ఇక్కడ తనకి ఒక క్వశ్చన్ మార్క్ ఫామ్ అవుతుంది. ఎందుకంటే కెథలిన్ దగ్గర రెండు ఇల్లు ఉన్నప్పటికీ తను ఒక ఇల్లు మాత్రమే ఎందుకు ఇచ్చేసింది, ఇంకో ఇల్లు గురించి తనకి ఎందుకు తెలియదు అని ఒక క్వశ్చన్ మార్క్ ని ఫామ్ అవుతుంది. ఈ యొక్క క్వశ్చన్ ని ప్రీవియస్ గా స్టాప్ చేసిన ఇన్వెస్టిగేషన్ మళ్ళీ రీఓపెన్ అవుతుంది. ఇక్కడ తను తన తల్లి సమాధిని తవ్వి ఆ బాడీని పోస్ట్ మార్టం కి పంపిస్తుంది. ఆ యొక్క రిపోర్ట్స్ లో ఏం తెలుస్తుంది అంటే తన యొక్క బాడీలో డయామార్ఫిన్ లేదా హీరోయిన్ యొక్క క్వాంటిటీ ఎక్కువగా ఉంది అని. సేమ్ ఇదే ప్రశ్న ఎప్పుడైతే షిప్మెంట్ కి అక్కడ ఉన్న పోలీస్ అడుగుతుందో తను ఏం చెప్తాడు అంటే తన పేషెంట్ అయిన కెథలిన్ తన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయక ముందు నుంచే ఈ యొక్క డ్రగ్ ని తీసుకుంటుంది అని, ఇంకా ఆ విషయాన్ని నేను నా కంప్యూటర్లో కూడా సేవ్ చేసి ఉంచాను అని చెప్తాడు. కాకపోతే ఆ ఫైల్ ఏదైతే ఉంటుందో అందులో తన తల్లి చనిపోయక ముందు డేట్ రాశాడు, కానీ అది ఎప్పుడైతే సేవ్ చేస్తాడో ఆటోమేటిక్ గా అది ఏదైతే కరెక్ట్ డేట్ ఉంటుందో అది తీసుకుంటుంది. ఎప్పుడైతే పోలీస్ తన కంప్యూటర్ తీసుకుని ఎంట్రీస్ ని చూస్తుందో ఈ విషయం వాళ్ళకు తెలుస్తుంది. అంటే తను చనిపోయిన తర్వాత డాక్టర్ షిప్మెంటే కొత్తగా ఫైల్ క్రియేట్ చేసి పాత డేట్ వేసి సేవ్ చేశాడు అని. ఈ ఒక్క ఎవిడెన్స్ తో డాక్టర్ షిప్మెంట్ కి జైల్లో వేయలేము. ఈ యొక్క డాక్యుమెంట్ ఎవరైతే తయారు చేశారో ఆ యొక్క టైప్ రైటర్ కూడా వాళ్ళకు దొరుకుతాడు. ఇక్కడ చూసుకుంటే ఆ టైప్ రైటర్ యొక్క కీబోర్డ్ లో ఏవైతే కీస్ సరిగ్గా పనిచేయవో సేమ్ అవే లెటర్స్ ఈ యొక్క ఫైల్లో కూడా మిస్ అవుతున్నాయి. ఈ యొక్క విషయంతోనే ఆ టైప్ రైటరే ఈ యొక్క ఫైల్ ని అంటే ఈ యొక్క డాక్యుమెంట్ ని క్రియేట్ చేశాడని తెలుస్తుంది. 7th September 1998 doctor Shipment ని పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేస్తారు. తన అరెస్ట్ అయిన విషయం తెలిసిన వెంటనే ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ని లాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఎందుకంటే డాక్టర్ షిప్మెంట్ పైన వాళ్లకు ముందు నుంచి డౌట్ ఉన్నప్పటికీ తను ఫేమస్ ఇంకా మంచి పేరు గల డాక్టర్ ఉండడం వల్ల వాళ్ళు ఏమీ చెప్పలేకపోయారు అని. దీనితోనే పోలీసులు అప్పుడే చనిపోయిన 15 మంది దాకా పేషెంట్స్ యొక్క సమాధులని తవ్వుతారు. వాళ్ళ యొక్క బాడీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో చూసుకుంటే అందరిలో కూడా ఒక యూనిక్ ప్యాటర్న్ కనపడుతుంది. అదేమిటంటే చనిపోయిన వాళ్ళందరినీ కూడా డయామార్ఫిన్ యొక్క డోస్ ఎక్కువగా ఇచ్చి వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ ఆస్తులను తీసుకోవడం. సేమ్ ఇదే విధంగా ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ ని అందరినీ కన్సల్ట్ అయ్యి వాళ్ళ యొక్క బాడీస్ ని తీసి చూసినప్పుడు పోలీసులకి షాకింగ్ కలిగించే విషయం ఏం తెలుస్తుంది అంటే 1975 నుండి 1998 వరకు డాక్టర్ షిప్మెన్ ద్వారా 218 మంది దాకా చనిపోయారు అని. దీంతో కోర్టు తనకు ఎటువంటి శిక్ష వేస్తుందంటే తను చనిపోయిన తర్వాత కూడా 15 సార్లు చనిపోవాలి, అంటే తన యొక్క లైఫ్ టైం ని 15 టైమ్స్ గా చనిపోయేటట్టు కేసుని వేస్తుంది. అంటే తను బతకనన్ని ఏళ్ళు తను జైలు నుంచి బయటకు రాలేడని అర్థం. కానీ 2004లో జైల్లో ఉండే తన బెడ్షీట్ ని మెడకి చుట్టుకొని అక్కడే సూసైడ్ చేసుకుని చనిపోతాడు. తను చనిపోయిన తర్వాత పక్క జైల్లో ఉన్న వ్యక్తి ఏం చెప్తాడు అంటే, డాక్టర్ షిప్మెంట్ వల్ల 218 మెంబర్స్ కాదు, తను 508 మందిని చంపారని నాకు చెప్పాడు అంటారు. ఈ యొక్క విషయం ప్రతి ఒక్కరికి షాక్ కలిగించేస్తుంది. ఇంకా దీంతోనే డాక్టర్ షిప్మెంట్ యొక్క మిస్టరీ ఇక్కడితో ఆగిపోతుంది. అంటే తను ఎందుకు చంపేవాడు, తన యొక్క హ్యాబిట్స్ ఏంది, ఇవి ఏమి మనకు తెలియదు. కాకపోతే చాలా మంది ఏమంటారంటే తనకు ఒక సైకో కిల్లర్ గాను, తను డబ్బు సంపాదించడానికి తయారు చేసిన ఒక వేగాను, ఇంకా కొంతమంది తన తల్లి క్యాన్సర్తో సఫర్ అయ్యేటప్పుడు మార్ఫిన్ యొక్క డోస్ ఎక్కువ అవ్వడం వల్ల చనిపోయింది, సో అదే ప్యాటర్న్ ఇక్కడ కూడా కొనసాగి అందరినీ కూడా మార్ఫిన్ ఇచ్చి చంపేసి తన యొక్క ఆనందాన్ని పొందేవాడని చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతో ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపించినా కూడా కామెంట్ బాక్స్లో మీ యొక్క ఒపీనియన్ కామెంట్ చేసి ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో పాటు షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా మీరు వాటిని చూడకపోయింటే వెంటనే వెళ్ళి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సారి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, take care.